హలో అండి, బిన్నుగానికి ఏమైందని చాలామంది అయితే అడిగారు కదా. నేను ఫస్ట్ రెండు రోజులు అయితే నేను హాస్పిటల్ పోయిన తర్వాత ఫస్ట్ రెండు రోజులు అయితే నేను వీడియో ఏం తీయలేదు. ఎందుకంటే బిన్నుగానికి బాగాలేదు కదా అనేసి తీయలేదు. మేము ఆ హాస్పిటల్కి వెళ్ళేసరికి నైట్ పదకొండు పదకొండున్నర అయింది. అప్పటికి చాలా సీరియస్గా ఉన్నింది జ్వరము. చేతులలోనే సరిగా ఉండలేదు. అందులో ఈ నుంచి అంటే మా ఇంటి నుంచి టౌన్ లేక్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా చలి, బైక్ మీద తీసుకెళ్ళినాం కదా. అప్పటికి హాస్పిటల్ పోయేసరికి చాలా సిక్ అయిపోయిండు బాబు. అంటే వన్ నాట్ ఫోర్ పాయింట్ అంటే one nought four point eight అంటే అది హై రేంజ్లో ఉన్నట్లు జ్వరము. కానీ కొంచెం గట్టి పిల్లోడై దాన్ని ఆ జ్వరాన్ని తట్టుకునిండు. అందులో బాబుకు వచ్చేసి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వాటి కోసం వాటి వలన అయితే ఫీవర్ అయితే వస్తుందంట. అయితే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం ఈ నాలుగు రోజులైతే హాస్పిటల్లోనే ఉండిపోయినాం మేము. అంటే సంక్రాంతి పండుగ మొత్తం అక్కడే అయిపోయింది. ఇంకా లాస్ట్ కనుమ రోజు అంటే మకర సంక్రాంతి రోజు మధ్యాహ్నం కావాలని మేమే డిశ్చార్జ్ చేయించుకున్నాం. ఎందుకంటే ఇంకా ఆ నాలుగు రోజులకే మనీ ఎక్కువ అయిపోయింది. అందుకనేసి ఇంకా మెడిసిన్ ఇంటికి రాపించుకున్నాం కొన్ని. ఇంకా రోజైతే ఇంటికి వచ్చేసినాం. ఇది లాస్ట్ ఇంటికి వచ్చే రోజు తీసిన. బిన్ను అయితే చాలా బాధపడిండు, చాలా ఇబ్బంది పడిండు. పిల్లోడు కదా, చిన్న పిల్లోడు. ఏం లేదండి, లాస్ట్ కనుమ రోజున అని స్నానం చేపించలేదు. అలానే ఒక డ్రెస్ ఉంటే ఇంట్లో కొత్తది అలా చిన్నగా అట్లా రెడీ చేసుకున్నా. నేను మాత్రం నైటీతోనే పంపించేసిన సంక్రాంతిని కూడా. Bye friends.